శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే నాలుగో తారీఖు నుంచి పదో తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ధనుస్సు రాశి వారికి ఈ వారంలో నాలుగు పది స్థానాల మధ్య కాలసర్పదోషం ఏర్పడింది. అంటే గ్రహాలన్నీ మీనం నుంచి కన్య దాకా ఉండడం వల్ల ఈ యోగం ఏర్పడడం జరిగింది. ఇది ఈ వారం మాత్రమే ఉంటుంది. మరి చతుర్థ భావానికి దశమ భావం మీద ఈ యోగ ప్రభావం వల్ల అటు చతుర్థ భావానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అంటే విద్య, వాహనం, స్థిరాస్తి, మాతృస్థానం, సుఖం, ఆనందం, సంతోషం వీటి మీద ఎక్కువగా ప్రభావం చూపే అవకాశం ఉంది. అలాగే దశమం కర్మస్థానం కాబట్టి వృత్తి మీద కూడా ఎక్కువ ప్రభావం చూపుతుంది. అయితే దశమంలో కేతువు ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి వృత్తుల్లో ఉన్న వాళ్ళకి, ప్రతిఫలం ఆశించకుండా పనిచేస్తున్న వారికి చాలా వరకు సహకరించే అవకాశం ఉంది. అదే వ్యాపార ధోరణితో ఏదైనా లాభం ఆశించి పనిచేస్తుంటే వారికి మాత్రం ఈ వారం అంతా కూడా నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంది. అలాగే అనవసర వ్యక్తులు మీ వృత్తి విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యి మీ యొక్క అసలు పనిని పాడు చేసే అవకాశం కూడా ఉంటుంది. సో ఏదైనా కొత్త అవకాశాలు రావు, పాత అవకాశాల్లో అభివృద్ధి ఉండదు అన్న విధంగా చాలా నిరాశ నిస్పృహగా మీ యొక్క కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి. చతుర్థ భావం కాబట్టి విద్యార్థులు ముఖ్యంగా విద్యకు సంబంధించిన విషయాల్లో ఇది కరెక్ట్గా అడ్మిషన్ టైం కాబట్టి మీరు ఏదైతే కాలేజీలో సీటు కోసం ప్రవేశిస్తూ ప్రయత్నం చేస్తున్నారో దాంట్లో ఒక విధమైనటువంటి నిరాశ రావచ్చు. అయితే దానికన్నా మంచి దానిలో కూడా అవకాశం అన్నది వస్తుంది. అయితే ముందు నిరాశ, దాని తర్వాత మీ ఆశయం నెరవేరడం జరుగుతూ ఉంటుంది. సహజంగా ఈ ధనుసు రాశి వారికి చతుర్థ భావం సహజ రాశిచక్రంలో పన్నెండవ రాశి అవటం వల్ల ఏదైనా మీకు సొంత ప్రాంతంలో కన్నా తల్లిదండ్రులకు దగ్గరగా ఉండి చదువుకోవడం కన్నా దూరంగా ఉండి చదువుకునే ప్రయత్నాలు చాలా వరకు నెరవేరుతాయి. కాబట్టి ఈ సమయంలో మీరు ఏదైనా దూరంగా ఉన్నటువంటి మంచి కాలేజీలో చేరడం వల్ల లేదంటే హాస్టల్లో చేరడం వల్ల మీకు ఎక్కువ ప్రయోజనం కలిగే అవకాశం ఉన్నది. ఇది ముఖ్యంగా ఇంటర్మీడియట్ విద్యార్థులకి ఎక్కువగా వర్తించడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే చతుర్థంలో ఇంచుమించుగా మనకి ఈ సంవత్సరం అంతా రాహు సంచరిస్తూ ఉంటాడు. అంటే చతుర్థ భావంలో ఎక్కువగా శని సంచరిస్తూ ఉంటాడు.
ఈ రాహు కూడా శని రాశిలో ఉండడం వలన మరి శని కూడా రాహు ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు డే స్కాలర్ కన్నా చాలా మంచి క్రమశిక్షణ కలిగినటువంటి హాస్టల్లో ఉండి చదువుకుంటేనే ఎస్పెషల్లీ ధనుసు రాశిలో జన్మించిన ఇంటర్మీడియట్ విద్యార్థులకి అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. ఏమాత్రం నెగ్లెక్ట్ చేసినా విద్య ఎక్కడితో ఆగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరిగా పేరెంట్స్ తగిన శ్రద్ధ తీసుకోవడం మంచిది. దాని తర్వాత ఏంటంటే శుక్రుడు రాహుతో కలిసి ఉండడం వల్ల గృహంలో ఏదైనా ఒక ఫంక్షన్ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా ఒక ఖరీదైనటువంటి వాహనం కొనడం, దానివల్ల ఇబ్బందులు, అది రిపేర్లకి రావడం ఇటువంటివి కూడా జరిగే అవకాశం ఉంది. గృహంలో ఉన్నటువంటి వాహనాలు కానీ ఎలక్ట్రానిక్ పరికరాలు కానీ అంటే టీవీ వగైరా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అలాగే కొంతవరకు మీ యొక్క మదరు లేదంటే వారితో సమానమైన వ్యక్తులకి అనారోగ్యపరమైన ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా పెద్దవారి యొక్క ఆరోగ్యంలో ఈ వారం కొంత జాగ్రత్త తీసుకోవడం అన్నది ఉత్తమమైన విషయం. అయితే ఇక మీకు అష్టమంలో ఏర్పడినటువంటి చంద్రమంగళ యోగం అంటే ఈ వార ప్రారంభంలో కేవలం రెండు రోజులు మాత్రమే అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి ఈ కుజ చంద్రగ్రహాలు ఒక అనవసర ప్రయాణాలు, ఆ ప్రయాణాల్లో ఎవరితో విధమైన ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. అనుకోకుండా దగ్గర బంధువులతో విరోధాలు, అపనిందలు, అపవాదులు వచ్చే అవకాశం ఉన్నది. ముఖ్యమైన కార్యక్రమాలు ఈ వార ప్రారంభంలో ఆదివారం, సోమవారం వాయిదా వేసుకొని ఇంచుమించుగా బుధవారం నుంచి ప్రారంభించుకుంటే చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశి వారికి మే ఏడో తారీఖున పంచమ స్థానంలో ఏర్పడబోతున్న బుధాదిత్య యోగం, ఆల్రెడీ భాగ్యాధిపతి ఐదో స్థానంలో ఉంటూ బుధుడితో కలిసి ఉండడం వలన అప్పుడు మీకు ఇంకా ఆలోచన కరెక్ట్గా తీసుకుంటారు. విద్యార్థులు సరైనటువంటి నిర్ణయం తీసుకొని సరైనటువంటి విద్యా కోర్సుల్లో ప్రవేశిస్తారు. అలాగే మీ యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు హండ్రెడ్ పర్సెంట్ రావడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీకు కాకపోయినా మీ సంతానానికి చాలా మంచి గుర్తింపు రావడం జరుగుతుంది. సో ఏదైనా మన ధనుసు రాశి వారు ఏదైనా ఈ వారం మీకు మంచి ఫలితాలు కలగాలంటే అవకాశం ఉన్నవాళ్ళు ఈ మే ఎనిమిదో తారీఖున వస్తున్నటువంటి ఏకాదశి రోజు అన్నవర సత్యనారాయణ స్వామి వారి కళ్యాణాన్ని ప్రత్యక్షంగా పాల్గొన్న, టీవీలో వీక్షించిన, లేదా మీరు ఆ రోజు ఏదైనా ఆలయంలో సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఆచరించడం వల్ల చాలా సమస్యలకి పరిష్కారం దొరుకు. ఈ వారం గ్రహాల యొక్క స్థితిని అనుసరించి ఇబ్బందుల్లో ఉన్నవారు కానీ, అలాగే అనుకున్న కార్యక్రమాలు నెరవేరడం లేదు అనుకున్నవారు ఈ మే పదో తారీఖు అంటే ఈ వారం చివరిలో మే పదో తారీఖున శని త్రయోదశి రాబోతున్నది. ఆ శని త్రయోదశి నాడు విధి విధానంగా శని భగవానుడికి వీలైతే సూర్యోదయానికి ముందుగానే తైలాభిషేకం చేయడం అన్నది చాలా ఉత్తమమైనటువంటి పద్ధతి. అయితే ఇది అన్ని క్షేత్రాల్లో అన్ని దేవాలయాల్లో సాధ్యం కాకపోవచ్చు. కానీ అవకాశం ఉన్నవారు సూర్యోదయానికి ముందుగానే సరిగ్గా కాలకృత్యాలు తీర్చుకొని శుచిగా శుభ్రంగా శని తైలాభిషేకానికి కావాల్సినటువంటి అన్ని వస్తువులు అక్కడ తీసుకెళ్ళి విధి విధానంగా అక్కడ దేవాలయంలో అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయ ప్రకారం తగు ఫీజు చెల్లించి ఈ తైలాభిషేకం అక్కడ ఉన్నటువంటి పౌరోహిత్యుల ద్వారా సంపూర్ణంగా పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ మనకి ఏ వస్తువు అవసరమైనా కూడా ఎవరిని అడగకూడదు. కేవలం అగ్గిపెట్టె దగ్గర నుంచి ఆయిల్ దగ్గర నుంచి అన్నీ కూడా మీరే తీసుకెళ్ళండి. అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత మనం ఏవైతే పూజకి తీసుకెళ్ళామో ఆ వస్తువులన్నీ కూడా అక్కడే విడిచిపెట్టి మరి ఆ తైలాభిషేకం పూర్తయిన తర్వాత మీరు ఏ దేవాలయంలో అయితే పూజ చేసుకుంటారో, ఇంచుమించు శివాలయం ఎక్కువగా ఉంటుంది అనుకోండి, ఆ శివాలయంలో మళ్ళా శివునికి మళ్ళా అభిషేకం అది చేపించి ఆ అభిషేకం తర్వాత చక్కగా మీరు మీ యొక్క కార్యక్రమాలకు వెళ్ళొచ్చు, ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు, ఇంటికి రావచ్చు, వ్యాపారం కూడా చేసుకోవచ్చు. అయితే ఇవన్నీ పూజ అయిన తర్వాత మళ్ళీ స్నానం చేయాలా, కాలు కడుక్కోవాలి అన్నటువంటి నియమం ఏమీ లేదు. రొటీన్గా మీరు మిగతా దేవాలయాలకి వెళితే ఏ సాంప్రదాయాన్ని పాటిస్తారో ఆ సాంప్రదాయాన్నే పాటించాలి తప్ప పర్టికులర్గా శని భగవాను మళ్ళీ ప్రత్యేకత అది ఏముండదు. ఒక విధంగా అటువంటి చేయడం వల్ల కొంత భగవంతుడికి అవమానించినట్టు ఉంటుంది, అది గమనించండి. దాని తర్వాత ఏంటంటే ఆ రోజు ఏ రోజైతే శనివారం ఈ తైలాభిషేకం చేస్తారో ఆ రోజు నూనెతో చేసినవి ఏ పదార్థం కూడా తినకూడదు. నెయ్యి కానీ నూనె కానీ తినకుండా కేవలం మామూలుగా ఈ మజ్జిగ వేసుకొని తాలింపు పెట్టని వంటి వస్తువులతో ఆ రోజు భోజనం చేయడం. ఆ రోజు రాత్రి కేవలం భూమి మీద ఏదో సాప తలగడేసుకొని చక్కగా భూమి మీద పడుకొని మళ్ళీ చక్కగా మార్నింగ్ సూర్యోదయానికి ముందే లెగిసి మళ్ళా మీరు మీ యొక్క స్నానం అయిన తర్వాత మళ్ళీ ఏదైనా దేవాలయానికి వెళ్ళి, అంటే మర్నాడు ఆదివారం వస్తుంది కాబట్టి దేవాలయానికి వెళ్ళాలి, చక్కగా సూర్య నమస్కారం చేసుకొని ఆదిత్యం చదువుకుంటే కంపల్సరిగా ఈ శని యొక్క ప్రభావం మీకు తగ్గుతుంది. ఈ ప్రభావం మీరు చాలా కాలం వరకు మీ మీద ఉంటుంది. అంటే ఇందులో టైం ఇంపార్టెంటు, రెండు కూడా బిఫోర్ సన్ రైజే జరగాలి, సూర్యోదయానికి ముందే జరగాలి. దాని తర్వాత ఏంటి, ప్రతిదీ ఒక క్రమశిక్షణగా పద్ధతిగా చేసుకోవాలి. ఏదైనా క్రమశిక్షణ అన్నది శని భగవానికి ఇష్టం కాబట్టి క్రమశిక్షణతో నియమంగా సింపుల్గా ఆడంబరం లేకుండా మీరు ఏది చేసినా కూడా శని యొక్క అనుగ్రహానికి పాత్రులు అవడం జరుగుతుంది. స్వస్తి.